రాష్ట్రంలో ఎన్నికల వేడి మొదలైంది. పార్టీలు తమ తమ అభ్యర్థులను ఖరారు చేసుకుంటూ ఎక్కడికక్కడ సిద్ధం చేస్తున్నారు. సుమారు నూట డెబ్బై ఐదు స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు పార్టీలు. ఇందులో భాగంగానే నర్సీపట్నంలో ప్రచారం చేసేందుకు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి రావడం, అనకాపల్లి ఎంపీ నర్సీపట్నం అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసింది. ఇందులో భాగంగా నర్సీపట్నానికి పెట్ల ఉమాశంకర్ గణేష్ నియమించగా పార్లమెంటుకు డాక్టర్ సత్యవతిని నియమించారు. వీరిని గెలిపించాలంటూ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి చెప్పడం స్థానికంగా ఉత్సాహాన్ని నేర్పింది. వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి నేరుగా విశాఖపట్నం నుండి హెలికాప్టర్లో నర్సీపట్నం చేరుకున్నారు. హెలిప్యాడ్ నుండి నర్సీపట్నం కూడలి వరకు ర్యాలీగా వెళ్లారు.
దిక్కున్నా పట్టించుకునే నాదుడు కరమైన పరిస్థితులు కూడా చూశారు. మద్యానికి బానిసలై ఆరోగ్య
నర్సీపట్నం శ్రీకన్య కూడలి వేలాది మంది కార్యకర్తలు అభిమానులతో బహిరంగ సభను ఏర్పాటు చేశారు జగన్.
ధర్మానికి అధర్మానికి మధ్య యుద్ధంగా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఎన్నికలు విశ్వసనీయత ఒకవైపున ఉంటే మరోవైపున వంచనతో ఇవాళ యుద్ధం జరుగుతూ ఉందనేది మర్చిపోవద్దండి. ఈరోజు మా పార్టీకి ఓటేయండి, ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అని అడిగే ముందు మాకు అధికారం ఇస్తే మేమేం చేస్తామో చెప్పదలుచుకున్నాను ఇవాళ. ఈరోజు దేవుడు దయతో మీ అందరి ఆశీస్సులతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇవాళ రేషన్ కార్డు కావాలన్నా లంచాలు, మరుగుదొడ్లు కావాలన్నా లంచాలు, రేషన్ పెన్షన్ కావాలన్నా లంచాలు జరుగుతా ఉన్న ఈ పరిస్థితుల్లో మట్టి నుంచి ఇసుక దాకా ఏదీ వదలకుండా దోచేస్తా ఉన్న ఈ పరిస్థితి.
ఈ సందర్భంగా వైకాపా నాయకులు సూర్యనారాయణరాజు మాట్లాడుతూ.
మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలు, కులాల్ని అలాగే సబ్ క్యాస్ట్లని అన్నిటిలోని అన్నిటిని కూడా పరిగణన తీసుకొని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈవేళ లిస్ట్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఎక్కడ ఏ పార్టీ కూడా ఈవేళ వరకు కూడా ఒకేసారి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అనౌన్స్ చేసినటువంటి దాఖలాలు లేవు. ఈవేళ చాలా చక్కగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా సమ్మతితో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి ఈ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలని, ఇరవై ఐదు మంది ఎంపీలని కూడా గెలిపించడానికి ప్రజలందరూ కూడా సన్నిద్ధంగా ఉన్నారని మనం చేస్తా ఉన్నాం.